Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామములో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వాక్యాన్ని చదువుదాం. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వాక్యాన్ని చదువుకుందాం. ఆయన తనకు ప్రతిష్ఠిత జనముగా నిన్ను స్థాపించును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈ తొమ్మిదో వాక్యములో ఆఖరి మాటని మనం చదువుకొని ఉన్నాం. ఆయన తనకు ప్రతిష్ఠిత జనముగా నిన్ను స్థాపించును అని మనము ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న వాక్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. నా దేవుని బిడ్డలారా, మనము ఆయన జనముగా ఉన్నాము. ఆయన జనము ఎటువంటి జనము అని అంటే ప్రతిష్ఠిత జనమట. హల్లెలూయా. అంటే లోకంలో ఉన్నటువంటి మనల్ని, లోకములో ఉన్నటువంటి ఆ మన మన జీవితాలను దేవుడు ఇప్పుడు వెలుపులను వెలుపుకి తీసుకొని వచ్చి పాపములో నుంచి, శాపంలో నుంచి, అపవిత్రతలో నుంచి, భయంకరమైనటువంటి వాటిలో నుంచి దేవుడు విడిపించి మనల్ని ఇప్పుడు ఆయన తన రక్తము చేత పరిశుద్ధపరిచి, నా దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన ఇప్పుడు తన కొరకు మనల్ని ప్రతిష్ఠించుకున్నాడండి. హల్లెలూయా. తన కొరకు ఆయన ప్రతిష్ఠించుకున్నాడు. ప్రతిష్ఠించుకున్నటువంటి మన ప్రభు అంటున్నాడు, ఇదిగో ప్రతిష్ఠిత జనముగా ఆయన నిన్ను స్థాపించును. ఎవరి కొరకు ప్రతిష్ఠిత జనమనంటే ప్రభు కొరకు మనము ఒక ప్రతిష్ఠిత జనం. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఇదిగో ఆయన కొరకు మనము ప్రతిష్ఠిత జనముగా మనము ఈ లోకములో కనబడబోతున్నామండి. లోకములో ఇదిగో మనల్ని చూస్తున్న ప్రతి వారు కూడా ఇదిగో ప్రభు కొరకు ప్రతిష్ఠించుకున్న వాళ్ళు వీళ్ళు, ప్రభు కొరకు ప్రతిష్ఠించుకున్న కుటుంబం ఇది, ప్రభు కొరకు ప్రతిష్ఠించుకున్నటువంటి సంఘం ఇదనని, ప్రభు కొరకు మాత్రమే నీవు ఉన్నావు అనని ఈ లోకము ఇదిగో గుర్తించబోతుంది. హల్లెలూయా. ఆ రీతిగా ప్రభు మనల్ని, నా దేవుని బిడ్డలారా, తన కొరకు ప్రభు మనల్ని స్థాపించబోచున్నాడంట. కనుక నా దేవుని బిడ్డలారా, ఇదిగో ఈ యొక్క ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో దేవుని యొక్క కృప మన మీద నిత్యము ఉండునట్లుగా ఇదిగో ఆయన కొరకు మనము బ్రతకటానికి నా దేవుని బిడ్డ ఆ యొక్క ప్రతిష్టతలోనికి మనం రావాలండి. మనల్ని మనం ప్రభు కొరకు ప్రతిష్ఠించుకోవాలి. మనం మనం మనము దేవుని కొరకు మనం ప్రతిష్ఠించుకోవాలి. ఆ రీతిగా మనం ప్రతిష్ఠించుకొని ప్రభు కొరకు ఇదిగో మనము జీవించటానికి ప్రభు మనకు తోడై ఉండి సహాయం చేయునుగాక. ప్రార్థన చేద్దాం.
మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన మా దేవానికి స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాలం ముందు నా తండ్రి అయ్యా నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన కృప కొరకే స్తోత్రాలు. ఈ సంవత్సరంలో అయ్యా మమ్మల్ని అందరినీ కూడా నేను ప్రతిష్ఠిత జనముగా అయా మీరు మార్చుకున్నందుకు స్తోత్రాలు. నిన్ను స్తుతించి గనపరిచే వారిమిగా, నిన్ను నీ యొక్క మహిమను ధరించుకున్న వారిమిగా అయ్యా మమ్మల్ని మీరు మారుస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తూ యేసు నామమును అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.